Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి, పాప కూడా బాగుంది. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇంకా ఊరు నుంచి అయితే మా మామయ్య వచ్చారన్నమాట. సో చూస్తున్నారు కదా, అక్కడ కూర్చున్న అతనే మా మామయ్య. చాలా వీడియోస్లో చూపించాను కదా. సో చాలా రోజుల తర్వాత అయితే ఇంకా ఇంటికి వచ్చారు, పిల్లల్ని చూసేసి వెళ్దాము, అలాగే ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ తీసుకెళ్దామని అయితే మా మామయ్య వచ్చిందన్నమాట. సో ఇది ఇంకా రొటీన్, మా ఇంట్లో వర్క్స్ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో యాజ్ it ఈస్గా అన్నమాట. సో అది నేనైతే ఇక్కడ లక్కీ పాపకైతే ఇంకా అన్నం పెడుతూ ఉన్నాను. సో వంట అయితే ఇంకా రెడీ కాలేదు. సో మధ్యాహ్నం అయితే టమాటా పప్పు ఉంది. ఇంకా నేనైతే ఫస్ట్ లక్కీ పాపకైతే ఇంకా రైస్ పెట్టి తినిపించిన తర్వాత ఇంకా నా పనులకి వెళ్తే నాకు కొంచెం ఇంకా ఎక్కువ టైం పడుతుంది కదా. సో మధ్యలో విడిచిపెట్టలేము, అందుకనే ఫస్ట్ అయితే పాపకు తినిపించిన తర్వాత ఇంకా వంట కార్యక్రమం స్టార్ట్ పెడదామని చెప్పేసి ఫస్ట్ అయితే లక్కీకి తినిపిస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూసిన ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా సో ఇక్కడైతే నేను పాపకైతే పప్పుతోనే తినిపిస్తున్నాను. సో లక్కీ అయితే మీరు చాలా వరకు అనుకోవచ్చు, ఎప్పుడు కానీ అక్క లక్కీకి ఎక్కువ అన్నమే పెడుతూ ఉంటావు అని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. ఎందుకంటే పాపకి ఎన్ని ఏ టిఫిన్స్ పెట్టినా కానీ దానికంటే ఇంకా రైసే ఎక్కువ ఇష్టం అంట. సో తనకి అదే ఎక్కువగా ఇష్ తింటుంది. అండ్ ఇంకా ఈ మధ్య లక్కీకి ఏంటంటే అప్పుడప్పుడు తింటూ ఉంటే ఇలా కొంచెంసేపు ఏదో సొల్లు అట్లా ఊరికేనే కా అట్లా చే వదిలేస్తుంది అసలు. ఏమో ఇదొకటి కొత్తగా చేస్తుంది. సో అది కూడా డాక్టర్ చూపించాలని చెప్పేసి ఇంకా వీడియో కూడా తీసి పెట్టామన్నమాట. ఎందుకు అట్లా చేస్తుంది, ఏమన్నా ప్రాబ్లమా అని చెప్పేసి తింటూ ఉండంగా మధ్యలో ఒక ముద్ద పెట్టుకొని కాసేపటి వరకు ఇగో చూస్తున్నారు కదా, ఇలా చేస్తూ ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకా లక్కీ పాపకు ఫుడ్ పెట్టిన తర్వాత అయితే నెక్స్ట్ అయితే ఇంకా వంట ప్రిపరేషన్ చేయాలి. సో అప్పటికే సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది అన్నమాట. చీకటి పడిపోయింది ఆల్రెడీ. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా వారు మటన్ కానీ చికెన్ కానీ తీసుకొస్తా అని చెప్పారు. యాక్చువల్గా అయితే చికెన్ తీసుకొస్తా అని పోయిండు, బట్ అక్కడ మటన్ అయితే లాస్ట్ ఉంది సార్ తీసుకెళ్ళండి, ఇంకా నైట్ అయిపోతుందని చెప్పేసి మటన్ వాళ్ళు బతిలాడగానే ఇంకా మటన్ కూడా తీసుకొచ్చేసారన్నమాట. అండ్ ఇంకా ఇవాళ అయితే స్పెషల్ మటన్ కమ్ చికెన్ రెండు అన్నమాట. చికెన్ అయితే ఫ్రై లాగా చేసేసి ఇంకా మటన్ అయితే కర్రీ ప్రిపేర్ చేద్దామని అయితే ప్లాన్ ఉండింది.
ఏం చేస్తున్నావురా? ధీరజ్ ఎగ్ నూడిల్స్ చేసుకుంటుండు ఆల్రెడీ. ఇక్కడ ఎగ్ అది నూడిల్స్ బాయిల్ చేసి స్ట్రెయిన్ చేసి పెట్టిండు. ఎగ్ నూడిల్స్ బాగా చేస్తాడు ధీరజ్. ఇంకా నేనైతే ఇక బయటికి వెళ్ళినప్పుడు మోరిపళ్ళు దొరికినాయి, సో మోరిపళ్ళు తీసుకొచ్చిన. ఇక్కడ చూడండి, ఇదంతా అదే. ఏం చేస్తున్నావురా? పసుపు ఉప్పు కారం అన్నీ చేసి ఎగ్ నూడిల్స్ చేస్తుంది. కిచెన్లో అయితే అంతా క్లీనింగ్ చేయాలి. వంట అయినాక ఎక్కడిదక్కడ ఇలా ఉంది, డర్టీగా మొత్తం మెస్సీగా ఉంది. ధీరజ్ వంట చేసినాక స్టవ్ అంతా ఇక పనికి రాకుండా చేస్తాడు. బాగుందా టేస్ట్?
ఎడుతున్నాం డాడీ చికెన్.
మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ అయిన తర్వాత ఇద్దరి గురించి ఒకరికి తెలియదు కదా. సరే, మీతోనే స్టార్ట్ చేద్దాం.
అండ్ చూసారు కదండి, ధీరజ్ బాబు అయితే నూడిల్స్ కానీ టీ కాఫీలు అలాంటి కొన్ని కొన్ని అయితే చేస్తాడన్నమాట. సో కొంచెం అయితే నాకు హెల్ప్ చేస్తాడు వాడు. నూడిల్స్ అయితే ఇంకా ఎప్పుడు వాడు అంతలే వాడే ఇంకా చేసుకున్న తర్వాత నాకు కూడా టేస్ట్ చేయి మమ్మీ అని కంపల్సరీ పెడతాడు. సో ఎగ్ నూడిల్స్ అయితే చాలా బాగా చేస్తాడు ధీరజ్ అయితే. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాడు కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ అంతలోనే ఇంకా మటను చికెను రెండు కూడా ఒక పక్కన ఒక స్టవ్ పైన చికెను, మరో పక్కన అయితే మటన్ పెట్టేసి ఇంకా ప్రిపరేషన్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఆ లోపు అయితే ఇంకా ఒక సింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేశాను, మళ్ళీ ఇంకిన్ని పడ్డాయి. సో చూస్తున్నారు కదా, ఎవరు వచ్చినా కానీ ఈ బాధ్యత అయితే అస్సలు తప్పించలేరు అనమాట. సో నాకైతే టార్చరు. సో వంట ఎంతైనా చేస్తాను కానీ ఈ క్లీనింగ్ పర్పస్ అయితే నాకు నాకు అసలు నిజంగా పెద్ద రిస్క్. సో ఇది ఇంకా వంట అవుతూనే ఉంది. ఆలోపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. నేను కొంచెం ఇంకా నైట్లోనే పెట్టుకుంటున్నాను వాషింగ్ మిషన్లో, ఎందుకంటే ఇంకా డే టైం అంటే ఎర్లీ మార్నింగ్ అయినా పెట్టాలి, లేదంటే ఈవినింగ్ టైం అయినా పెట్టాలి. ఎందుకంటే ఫుల్గా వేడవుతుంది ఎండకి, మళ్ళీ వాషింగ్ మిషన్ ఏమన్నా రిపేర్ రావచ్చు అని చెప్పేసి కొంచెం వెదర్ క్లైమేట్ కూల్ ఉన్నప్పుడే ఇంకా ఎక్కువ అట్లా ట్రై చేస్తున్నాను అన్నమాట. సో ఒక పక్కనైతే బట్టలు ఎండేస్తున్నాయి. మా వారు ఫోన్ చేశారు, లక్కీ పాప కొన్ని మెడిసిన్స్ అయితే అయిపోయినాయి, ఇంకా పాపకి ఏ ఏ మెడిసిన్స్ కావాలని చెప్పి ఇంకా తనతో మాట్లాడుకుంటూ బట్టలన్నీ కూడా ఎండేస్తున్నాను. ఇంతకుముందు అయితే పైన బంగ్లా పైన బట్టలు వేస్తుంటే కానీ ఇంకా ఇప్పుడైతే కిందే వేస్తున్న గాలి కన్నా ఆరిపోతాయి కదా. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకా వాషింగ్ మిషన్లోనే ఇంకా డ్రై అయిపోతాయి కదా. సో అందుకనే నేనైతే ఇంకా ఈ మధ్య అయితే పైనకి వెక్కి బట్టలు ఏమి వేయట్లేదు, జస్ట్ ఇంకా ఇంటి బ్యాక్ సైడ్ బాల్కనీలోనే వేసేస్తున్నాను బట్టలన్నీ కూడాను. ఇంకా మ్యాక్సిమం అయితే త్రీ డేస్కి అలా ఒకసారి వాషింగ్ మిషన్లోనే వేస్తాను. అండ్ ఇంకా వంట అయితే అయిపోయింది. సో ఆ లోపు అయితే నేనైతే ఇక్కడ మామయ్య తినడానికైతే నేను ప్లేట్లో ఇక మక్క రొట్టెలు, చికెను, మటను వేసిస్తున్నాను. ఇంకా మామయ్య తింటూ ఉన్నారు, కొంచెం డ్రింక్ చేసుకుంటూ తింటూ ఉన్నారన్నమాట. లక్కీ పాపకైతే ఇంకా ఇందాక అన్నం పెట్టాను కానీ మా వారు ఇంకా నేను ఈ పనులన్నీ చేసేలోపు లక్కీ పాపకైతే మా వారు కూడా అన్నం తినిపించేశారు. అండ్ లక్కీ ధీరజ్ అయితే అలా రిలాక్స్ అవుతూ ఉన్నారు. అంతలోపే మా వారు బయటికి వెళ్ళొచ్చారన్నమాట. సో ఇంకా పాపకు కావాల్సిన మెడిసిన్స్, అలాగే ఇంకా మా మామయ్యకి అత్తయ్యకి కావాల్సిన మెడిసిన్స్ కూడా తీసుకొచ్చారు. సో అదే ఇంకా చూపిస్తున్నారు. సో ఇంకా వాళ్ళంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాయి, మళ్ళీ ఎండ అవుతుంది కదా అని చెప్పితే నైటే వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా నైటే తీసుకొచ్చేసినాం.
ఇంకా వంట అంత అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే మా మామయ్య తిన్నారు. ఇంకా నేనైతే నిజంగా మామూలు ఉక్కపోతలేదండి కిచెన్లో. సో వేడి అయితే మామూలుగా లేదు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళేలోపు ఇంకా లక్కీ పాపకైతే మా వారు ఫుడ్ పెట్టేశారన్నమాట. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేను తింటున్నాను మటను విత్ చికెన్ అండ్ మక్క రొట్టె. ఇది మా స్పెషల్ ఇది. సో ఇది నేను తినే టేస్ట్ మామూలుగానే ఉంది, అంత పర్ఫెక్ట్గానే కాదు, తినేటట్టయితే వంట చేయగలుగుతాను అంతే. ఎప్పుడు చెప్పేది పర్వాలేదు బాగుంటుంది అంతే. చికెన్ అయితే ఫ్రై లాగా చేశాను, గ్రేవీ ఏం చేయలేదు. మటన్ అయితే గ్రేవీ చేశాను. చికెన్లో కొంచెం సాల్ట్ ఎక్కువైంది కానీ ఇంకా రైస్లోకి అయితే పర్ఫెక్ట్ అన్నమాట.
ఇది వస్తే లక్కీ పాసాలు అడుగుతున్నా తినాల్సి ఒకటి.
మీరు అంటుండే.
అండ్ ఇంకా మా మామ అయితే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారనమాట. సో ఎర్లీ మార్నింగే ఇంకా టీ తాగేసి ఎయిట్ ఓ క్లాక్ అలా బయలుదేరుతున్నారు. మళ్ళీ ఇంకా ఎండ అయితే టూ మచ్గా ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా త్వరగానే ఇంకా బయలుదేరారు. సో ఇంకా ఇంకా అన్నీ కావాల్సిన సామాన్లు, ట్యాబ్లెట్స్ అన్నీ కొనిచ్చేసాము. నైటే తీసుకొచ్చి అన్నీ పెట్టేసాము. టేబుల్ పైన ఉన్నాయి అన్నీ కూడా అవే అన్నమాట. ఇంకా పాల ప్యాకెట్స్ అవన్నీ ఇంకా కొంచెం తీసుకెళ్ళడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొన్ని సామాన్లు అయితే ఇక్కడ పెట్టేసి అవసరం ఉన్నాయి మాత్రమే తీసుకెళ్లారు. సో ఇంకా ముందు ముందు అయితే ఇంకా ఊర్లో పూజ ఉంది. సో టెంపుల్ది ఓపెనింగ్ ఉందన్నమాట. మేము కూడా వెళ్తాము ఒక రెండు మూడు రోజుల్లో. ఇంకా అప్పుడు వచ్చేటప్పుడు తీసుకొస్తామంటే ఇంకా కావాల్సిన ఈ సామాన్లన్నీ కొన్ని తీసుకొని అయితే వెళ్తున్నారన్నమాట. సో అది మళ్ళీ ఎండలు అయితే నిజంగా ఎండ అయితే తట్టుకోలేకపోతున్నాం కదండి, టూ మచ్గా ఉంది. ఇక్కడైతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంది ఎండ. సో మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ చేయండి. సో ఇది మొత్తానికైతే ఇంకా మా వారైతే మా మామయ్యని డ్రాప్ చేయడానికి వెళ్తున్నారన్నమాట బస్ స్టాండ్లో. సో మొత్తానికైతే ఇదండి. సో మా మామయ్య అయితే వెళ్ళిపోతున్నారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thank you very much for watching.